మృతుల కుటుంబాలకు నష్టపరిహారం ఇరవై ఐదు లక్షలు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం సంఘటనపై పూర్తి విచారణ తర్వాత కఠిన చర్యలు తీసుకుంటాం మంత్రుల బృందం తిరుపతి వైకుంఠ ఏకాదశి దర్శనం టోకెన్లు ఇచ్చే కేంద్రం వద్ద బుధవారం రాత్రి జరిగిన తొక్కిసలట్లో మృతి చెందిన మృతుల కుటుంబాలను పరామర్శించడానికి వారికి భరోసా కల్పించేందుకు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మంత్రుల బృందం రావడం జరిగిందని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని రాష్ట్ర మంత్రులు ప్రకటించారు రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గృహ నిర్మాణ మరియు సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి జల వనరుల శాఖ మంత్రి నిర్మలా రామానాయుడు జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ చంద్రగిరి శాసనసభ్యులు కొలవర్తి నాని జాయింట్ కలెక్టర్లతో కలిసి రుయా ఆసుపత్రికి నందు ఉన్న మృతులను పరిశీలించి వారి కుటుంబాలను ఓదార్చి వివరాలు తెలుసుకున్నారు అనంతరం మీడియాతో మంత్రులు మాట్లాడుతూ ఏకాదశి దర్శన టోకన్ ఇచ్చే ప్రదేశం వద్ద తొక్కేసిలాటలో మృతి చెందిన కుటుంబాలు మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని వైకుంఠ ఏకాదశి దర్శన టికెట్లు పొందే ప్రతి చోట సీసీ కెమెరాలు ఉన్నాయని వాటిని పరిశీలించి ఈ ఘటనపై పూర్తి విచారణ చేసి తర్వాత సిబ్బంది నిర్లక్ష్యం ఉంటే వారిపై కట్టించిన తీసుకుంటామన్నారు మృతి చెందిన వారి కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు అందజేయడం జరుగుతుందన్నారు తిరుపతిలో జరిగిన సంఘటన తెలిసిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రులను తిరుపతికి పంపడం జరిగిందని తెలిపారు ఈ సంఘటన జరగడం దురదృష్టకరమని ఇకపై ఇలాంటి సంఘటనలు జరగకుండా తగిన చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు మృతి చెందిన వారి కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని మృతులు తమిళనాడు ఆంధ్ర రాష్ట్రాలకు చెందిన వారని వారి మృతదేహాలను ప్రత్యేక వాహనం ద్వారా ఒక అధికారిని పంపించి వారి స్వగృహంకు చేర్చడం జరుగుతుందన్నారు ఏకాదశి దినాన లక్షలాది మంది భక్తులు ఈ యొక్క తిరుపతికి వస్తారనేటువంటి ఆలోచనతో వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి సమయాన్ని కేటాయించే విధంగా లేదైతే స్లాటెడ్ దర్శనాలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మరి పది పదకొండు పన్నెండు మూడు తేదీల్లో కూడా ఇస్తామనే ప్రకటన అనేది రావడం జరిగింది దానికి ఒక ఒకరోజు ముందుగానే అటు కర్ణాటక తమిళనాడు మరి ఆంధ్ర పెద్ద ఎత్తున లక్షలాది మంది భక్తులు తరలి రావడంతో మరి అక్కడ అనుకున్నటువంటి విధంగా మరి ఒక ఆమెకు అస్వస్థతకు గురవడంతో ఆవిడ్ని ఆసుపత్రికి పంపించాలనేటువంటి ఆలోచనతో మరి గేటు కొద్దిగా ఓపెన్ చేయడంతో ఆ యొక్క టికెట్ల కోసం ఓపెన్ చేశారనే ఆలోచనతో పెద్ద ఎత్తున అందరూ ఒక్కసారిగా దూసుకురావడం ఈ సంఘటన జరగడం చాలా చాలా దురదృష్టకరం మరి ఇందులో నలభై ఎనిమిది మందికి గాయాలు అవ్వడం అదేవిధంగా ఆరుగురు చనిపోవడం చాలా దురదృష్టకరం వెను వెంటనే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించి ఇమ్మీడియట్లీ మంత్రులు ఆ తిరుపతికి వెళ్ళి దగ్గరుండి ఆ క్షతగాత్రులు ఎవరైతే గాయాలు ఉన్నారో వాళ్ళకి మెరుగైనటువంటి వైద్యం ఎంత ఖర్చైనా కూడా వాళ్ళకి దగ్గరుండి వైద్యం అందించేటువంటి విధానం అదేవిధంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఆ పోస్ట్ మార్టం కానీ అదేవిధంగా వారి బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా మరి ధైర్యం చెప్పి ఆ యొక్క చనిపోయినటువంటి వ్యక్తి మరి ఆ యొక్క కుటుంబానికి చేరేంత వరకు కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేయమనేదైతే ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారో దాని ప్రకారం ఈరోజు మంత్రులు కూడా వచ్చి దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఖచ్చితంగా ఏదైతే ఆ భద్రతా లోపాల్లోనా లేకపోతే అనుకోని విధంగా సంఘటన జరిగిందా లేదా ఇతరత్రా ఏదైనా మరి ఉందా అనే విషయాన్ని ఖచ్చితంగా దర్యాప్తు చేసి భవిష్యత్తులో ఇటువంటివి పునరావృతం కాకుండా ఏ రకంగా తీసుకోవాలనేది అక్కడ ఉన్నటువంటి సంఘటనలో ఉన్నటువంటి బాధ్యతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుండి అదేవిధంగా సీసీకి మరి ఇవన్నీ కూడా పరిశీలన చేస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు మధ్యాహ్నం వచ్చి ఆ క్షత్రగాత్రులు ఎవరైతే గాయాలు పాలినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరామర్శించిన తర్వాత మరి టీటీడీ తోటి అదేవిధంగా అధికారులతో కూడా రివ్యూ చేస్తారు కాబట్టి ఆ రివ్యూ ద్వారా తదుపరి కూడా తీసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం మాట్లాడదాం ఏదైనా ఒక దురదృష్టకర సంఘటన జరిగింది ఎందుకంటే కొన్ని లక్షలాది మంది ప్రజలు ఈ రోజు వైకుంఠ ఏకాదశి వెంకటేశ్వర స్వామిని అందరూ కూడా దర్శించుకుందామని అతని ఆశీర్వాదం తీసుకుందామని దూర దూర ప్రాంతాల నుంచి మిగతా మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఈ రోజు భక్తులు చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది అదే విషయం ఏంటంటే ఇది చాలా దురదృష్టకర సంఘటన ఎందుకంటే ఈసారి లక్షలాది మంది ప్రజలు వస్తారని సంగతి తెలిసి చాలా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు ఈ టిడి చేసిన ఏర్పాట్లని ప్రభుత్వం చేసిన ఏర్పాట్లని కూడా నిన్న ఉదయమే చాలా మంది భక్తులు కూడా కొనియాడిన సందర్భాన్ని కూడా ఇటు సందర్భంగా గుర్తు చేయాలి నిజంగా ఒక దురదృష్టం ఒక ప్రాణాన్ని నా సందర్భంలో జరిగిన సంఘటన అక్కడ తొక్కిసలాట జరిగింది దురదృష్ట శాస్త్రం సుమారుగా ఐదుగురు ఒక చోట ఆరుగురు ఒక చోట కూడా చనిపోవడం ఒకరు ఒక చోట ఐదుగురు ఒక చోట ఒకరు ఒక చోట చనిపోవడం జరిగింది ఓవరాల్గా ఆరుగురు చనిపోవడం జరిగింది ఆ ఆరుగురులోని కూడా ఎక్కువ మంది మన విశాఖ విశాఖపట్నం ప్రజలు వాసులు కూడా ఉండటం నిజంగా చాలా బాధాకరం ఈ సంఘటన జరిగిన తర్వాత సంఘటన జరిగిన వెంటనే గా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులకి ఈ విషయం తెలియటం వెంటనే హుటాహుటిని ఇక్కడ ఉన్న ఎస్పీ గారితో అదేవిధంగా కలెక్టర్ గారితో కూడా ఏం జరిగింది అని చెప్పి ఆరా తీసి ఇమీడియట్గా టీటీడీ ఈఓ అధికారులు అందరితోని కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఇమీడియట్ గా అక్కడ ఏం జరిగిందన్నది సంగతి కూడా తెలుసుకోవడం జరిగింది ఇంకా ఫర్దర్ గా జరగకుండా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అక్కడ గాయపడిన ప్రతి ఒక్కరిని కూడా ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందించే వరకు కూడా మీరు అక్కడే ఉండాలని చెప్పి వాళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది తర్వాత ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదు ఈరోజు మంది గాయపడిన వాళ్ళు కూడా ఇంట్లోకి డిశ్చార్జ్ అయ్యి ఇంట్లోకి వెళ్ళిపోయిన సందర్భం కూడా ఉంది ఇంకొంతమంది ఇప్పుడు హాస్పిటల్లో కూడా కొంతమంది ఉన్నారు చనిపోయిన వాళ్ళందరికీ కూడా ప్రాణాన్ని తిరిగి తీసుకురావాలి కానీ కంపల్సరీగా కుటుంబానికి ఆదుకోవాలని చెప్పి ఇతర రాష్ట్ర ప్రజలకి కూడా ఈరోజు కాంపెన్సేషన్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది ఎందుకంటే ఎవరైనా భక్తులే భక్తులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ ఈ రోజు బాధ్యత తీసుకుని వాళ్ళందరికీ కూడా కాన్సేషన్ ఇవ్వడమే కాదు వాళ్ళని ఎంత గౌరవంగా ఇక్కడ నుంచి మళ్ళీ ఆ ప్రాంతాలకి పంపించి ఆ దహన సంస్కారాలు జరిగే కార్యక్రమం వరకు కూడా చూసుకోమని ఈరోజు గవర్నమెంట్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎవరైతే ఇందాక మీరు అన్నారు సమన్వయ లోపమా లేకపోతే ఏదైనా పోలీస్ వైఫల్యమా లేకపోతే అడ్మినిస్ట్రేషన్ వైఫల్యమా ఏది అన్నది చాలా క్లియర్గా సీసీ కెమెరాస్ ప్రతి చోట ఉన్నాయి మీకు తెలుసు ప్రతి చోట సీసీ కెమెరాలో ఏం జరిగిందన్నది కూడా మేము అధ్యయనం చేసుకుంటాం ప్రతి ఒక్కటి కూడా ఎంక్వైరీ జరుగుతుంది ఇప్పటికే ఒక ప్రాథమిక నివేదిక అన్నది ఎస్పీ గారు కలెక్టర్ గారు కలిపి ఈ రోజు ముఖ్యమంత్రి గారికి మాకు కూడా అందజేస్తున్నారు బాధ్యతలు ఎవరైనా కూడా బాధ్యత రహితంగా పనిచేస్తే వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా చర్యలు ఉంటాయి కంపల్సరీగా ప్రభుత్వపరమైన చర్యలు ఉంటాయి అందులో కూడా వెనకాడే పరిస్థితి లేదు ఫర్దర్గా ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటాం ఎప్పుడు లేని విధంగా ఎప్పుడు ప్రతిసారి వస్తూనే ఉంటారు లక్షలాది మంది ప్రజలు ఇంకొంచెం ఇంకా చాలా ఎక్కువ మంది వచ్చారు దానికి తగ్గట్టుగానే రోజు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నాం దయచేసి ప్రజలందరూ కూడా ముఖ్యంగా ప్రతిపక్షాల వాళ్ళు ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది ఒక దురదృష్టకరమైన యాక్సిడెంట్ సంఘటన జరిగింది దీనికి గా జరగకుండా బాధ్యత కూడా మేము గవర్నమెంట్ తీసుకుంటాం ఇప్పుడు వరకు జరిగిందాన్ని కూడా చింతిస్తున్నాం దానికి కూడా బాధ్యత వహిస్తూనే ఈరోజు ఆ కుటుంబం అందరికీ కూడా ఎక్స్గ్రెషా ప్రకటించి ఆ కుటుంబానికి మేము అండగా అంటే మళ్ళీ చెప్తున్న పోయిన ప్రాణాన్ని ఎవరు తిరిగి రా తీసుకురాలేరు కానీ కుటుంబానికి అండగా ఉండే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిందిగా భక్తులందరూ కూడా సమన్వయం చేసుకోవాల్సిందిగా మరి అందరినీ కూడా కోరుకుంటున్నాం లక్షలాది మంది ప్రజలు వస్తారు అందరూ వైకుంఠ ఏకాదశిని దర్శనం చేసుకుందాం అనుకుంటారు టీడీటీ కూడా ప్రకటించింది తొమ్మిది రోజులు కూడా ఉత్తర ద్వార దర్శనం ఇస్తామని చెప్పి టీడీటీ కూడా ప్రకటించడం జరిగింది ఆ నేపథ్యంలోనే ప్రజలందరికీ కూడా టోకెన్లు ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో పనిచేసిన ఒక చిన్న పొరపాటు అయితే దురదృష్టకరణ సంఘటన ఇది యాక్సిడెంట్ ఇది కాబట్టి ప్రజ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను అంటే ప్రాథమిక ఇచ్చారు కోసం ఏమైనా మీకు చెప్పానండి ఎవ్రీ వేరే మీరు సిసి కెమెరాస్ ఏర్పాటు చేసుకునే ప్రతి ఒక్క కూడా స్వయస్ రిగగ్నేషన్ కానీ వాళ్ళకి టోకెన్స్ ఇష్యూ చేసి చేయడం కానీ ప్రతి ఒక్కటి చాలా పక్కాగా చేశాం ఎక్కడైనా కుట్ర కోణం ఉంది నా కోణంలో కూడా మేము కూడా దర్యాప్తు చేస్తున్నాం ఏదైనా కుట్రకోణం ఉందా లేకపోతే బై యాక్సిడెంట్ జరిగిందా ఇప్పుడు ఇమీడియట్గా గా మేము కుట్రకోన ఉందని మేము మాట్లాడకూడదు మా దగ్గర ఆధారాలు లేకుండా మేము మాట్లాడకూడదు కాబట్టి ఒక ప్రాథమిక నివేదిక వచ్చింది దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపమని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది దీని మీద మనం అబ్జర్వ్ చేసుకుంటే తిరుపతి అంశం అనేసరికి చాలా సెన్సిటివ్ అంశం కాబట్టి దేశంలో ఉన్న ప్రధానమంత్రి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా స్పందించారు కాబట్టి చాలా సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి ఏది కూడా మాట్లాడకూడదు మా చేతిలోకి పూర్తి నివేదిక వచ్చిన తర్వాత డెఫినెట్ గా బాధ్యతలు ఎవరై బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరి మీద చర్యలు తీసుకుని పడితే అందులో వినకడ ప్రసక్తి లేదు భక్తులు

ఏ స్థాయిలో వ్యక్తి అయినా కూడా అతని మీద చర్యలు తీసుకోవడానికి ఇక్కడ కూడా వెనుకాడ అదే అదే విశ్వం చెప్తున్నాను కదా సార్ నిజంగా అదే పరిస్థితి జరిగి బాధ్యత రహితంగా ఎవరైనా పనిచేసి ఉంటే బాధ్యత రహితంగా పనిచేసిన ప్రతి ఒక్కరి మీద కూడా చర్యలు ఉంటాయి ఇది దాచేసే దాగేదేం కాదు కదా ఈ రోజు కాకపోతే రేపైనా తెలుస్తుంది ఎవరు బాధ్యత రహితంగా పనిచేస్తారన్నది కాకపోతే ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతయుతంగా పనిచేయాలని మేము కోరుకుంటున్నాం ఎందుకంటే లక్షలాది మంది భక్తులు వచ్చే పుణ్యక్షేత్రం ఇది దయచేసి పుణ్య అటువంటి బాధ్యత రహితంగా పనిచేసిన ఏ స్థాయి వ్యక్తిని కూడా అది కింద స్థాయి వ్యక్త పై స్థాయి వ్యక్తి ఏ స్థాయి వ్యక్తిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి కొద్ది గంటల్లో మనం వైకుంఠ ఏకాదశి పరోదిన కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి దేవదేవుని యొక్క ఆశీస్సుల కొరకు లక్షలాది మంది అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నటువంటి తరుణంలో ఇదొక దుస్సంఘటన ఇక్కడ జరిగింది ఈ సంఘటన పట్ల మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆయన దిగ్భ్రాంతిని వ్యక్తం చేయడం వారితో మరి భారత ప్రధానమంత్రి గారు కూడా వారి యొక్క బాధను వ్యక్తం చేయడం ఉప ముఖ్యమంత్రి గారు కూడా వారి బాధను వ్యక్తం చేయడం ఇవన్నీ కూడా చూడడం జరిగింది ఈరోజు ఈ సంఘటన ఎలా జరిగింది అనేటువంటిది ఆ విచారణ దాని నివేదికలు తర్వాత పరిశీలన చేయడం జరుగుతుంది ముందు గాయాల పాలైనటువంటి వ్యక్తులకు మంచి మెరుగైన చికిత్స ఇవ్వాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యం ముఖ్యమంత్రి గారు ఆదేశాలు కూడా అలాగే ఉన్నాయి దాదాపు ఇప్పుడు చనిపోయినటువంటి కుటుంబాల్లో ఏ విధంగా అయితే వాళ్ళకి నష్టం జరిగిందో ఆ నష్టాన్ని మనుషులను అయితే తీసుకురాలేదు కానీ ప్రభుత్వం ఆ కుటుంబాలను ఆదుకోవాలని చేసే ప్రయత్నంలో ఇప్పుడే మా రెవెన్యూ మంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఆలోచనను ప్రకటించడం జరిగింది ప్రతి చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కింద ఆ కుటుంబానికి చేర్చడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది చనిపోయినటువంటి వాళ్ళు పోస్ట్ మార్టం పూర్తి కాగానే ఆ యొక్క శవాలు వాళ్ళ యొక్క బాడీస్ అన్నీ కూడా అంబులెన్సుల్లో ఒక అధికారినిచ్చి ప్రత్యేకమైన వాహనాల్లో వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు పంపడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఇంచుమించుగా ఒకటి రెండు జిల్లాల నుంచి విశాఖపట్నం అనకాపల్లి ఆ ప్రాంతాల నుంచి ఉన్నారు కాబట్టి ఆ జిల్లా కలెక్టర్లకు కూడా రెవెన్యూ మంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు అక్కడ కూడా ఉండి ఈ కుటుంబాలకి మరి అన్ని విధాలుగా తోడుగా ఉండాలని చెప్పి అక్కడ మా శాసనసభ్యులకి మంత్రులకి అందరూ కూడా ఇప్పటికే ఆదేశాలు పంపడం జరిగింది ఈ సమస్య ఎలా వచ్చింది ఏంది అనేటువంటి దాని మీద సమన్వయ లోపమా లేకుంటే ఏదైనా తొందరపాటు చర్య జరిగిందనే విచారణ నివేదిక రాగానే దాని మీద సరైనటువంటి చర్యలు తీసుకుంటామనేటువంటి మాట

ఒక మహిళకి శ్వాస ఆడక ఆవిడ్ని బయటతో గేటు తెరిచారేమో అనుకుని అందరు కూడా ఒకేసారి ముందుకు రాటం తొక్కిసరాటి గురి చేసింది దాంట్లో ఆరుగు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం ఎక్కువ ముగ్గురు విశాఖపట్నం నుంచి ఒక నర్సీపట్నం నుంచి ఒకరు తమిళనాడు ఒకరు కేరళ నుంచి ఆరుగురు చనిపోవడం ఐదుగురు మహిళలు ఒక పురుషులు చనిపోవడం జరిగింది వారి యొక్క కుటుంబాలకి అందరు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి తెలియగానే వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారి అధికారులతో కలెక్టర్ ఎస్పీ గారు అందరూ కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకుంటూ మెరుగైన చికిత్స అందించాలని చెప్పేసి ఎవరికైతే ఇబ్బంది కలిగిందో అలాగే మందికి వాళ్ళకి కూడా మెరుగైన చికిత్స అందించాలని చెప్పి రుయ్యో ఆసుపత్రికి అలాగే సిమ్స్ ఆసుపత్రికి వచ్చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా మెరుగైన చికిత్స అందిస్తూ ఉన్నాం ఏదైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఎందుకంటే పోయిన ప్రాణం ఎట్టు పట్టించుకోవడం ఎవరు తీసుకురాలేరు అయినప్పటికీ కూడా వారికి అండగా ఉండాలి కుటుంబానికి ఎలాంటి లోటు ఉండకూడదు లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు చనిపోయిన కుటుంబాలకి పాతిక లక్షల రూపాయలు ప్రకటన జరిగింది అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకొక గంట గంట నరలో ఇక్కడికి వచ్చి అందరినీ కూడా పరామర్శించి అలాగే చిత్రార్థన కూడా చూసి అలాగే ఎలాగైతే జరిగిందో దాని మీద కూడా స్టాంపుల్ జరిగిన ప్లేస్ పైన కూడా ఎలా జరిగిందో అన్నింటి పూర్తి వివరాలు తీసుకుని దాని తర్వాత నెక్స్ట్ కోర్స్ ఆఫ్ బ్యాక్సిన్ కూడా తెలియజేస్తారు తప్పకుండా అందరూ కూడా తక్కువ సమయంలో రికవర్ అయ్యి అందరూ ఇలాగే కోరుకుంటారు ఇప్పుడు బాడీస్ అన్ని కూడా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ తో పాటు ఒక రెవెన్యూ సిబ్బంది కూడా వాళ్ళతో పాటు ఒక లో వెళ్ళి వాళ్ళు అక్కడ తిప్పి వాళ్ళ బాడీ అప్పచెప్పి అన్ని కార్యక్రమాలు చేస్తారు తర్వాత ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎక్సిపేషన్ ఏదైతే ఉందో అది ಮಾ ನಾಯಕರು ಅಲ್ಲೇ ಟಿಟಿ ಅಧಿಕಾರಿಯಲ್ಲಿ ಇತರ ಥ್ಯಾಂಕ್ ಯು